అందరికి నమస్కారం. Welcome to our channel. నేను మీ భీమా. మన ముందు బ్రహ్మపదం పీఠాధిపతులు డాక్టర్ Sri Krishnamacharya గురువు గారు ఉన్నారు. గురుగారు నమస్కారం.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం అండి.
గురుగారు, నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి గురుగారు, మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా తప్పకుండా.
ఇప్పటికీ విలేజ్లోన ఒకరిని లొంగ తీసుకోవడానికి, అంటే మొగుడిని కానీ, పెళ్ళాన్ని కానీ, లవర్ని కానీ, అలాగే శత్రువుని కానీ ఏదో ఫుడ్లో మందు పెడతారంట గురుగారు. అది ఎంతవరకు వాస్తవం?
సనాతనమైనటువంటి భారతదేశంలో బాల్య వివాహాలు జరిగేవి గతంలో. బాల్య వివాహాలంటే 10 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఆడపిల్లలకి వయసులో పెద్దవాళ్ళైనటువంటి మగవాళ్ళని ఇచ్చి పెళ్లి చేసేటువంటి. అలా చేసినటువంటి కారణంగా ఈ చిన్నపిల్ల వెళ్ళి అంత పెద్ద కుటుంబంలో, ఇంకా అప్పటికి అంతా కూడా వ్యవసాయ ప్రాధాన్యతగా ఉన్న కుటుంబాలు ఉండేవి. ఒక చిన్నపిల్ల అంత పెద్ద ఉమ్మడి కుటుంబంలో ఉంటూ ఆ సంసారాన్ని చేస్తూ చల్లి చాటు బిడ్డ ఆ కుటుంబంలో మనుగడ సాగించేది కాదు. ayurveda శాస్త్రంలో మరుగుమందుగా చెప్పేటువంటి దీన్ని ఆ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తుల మీద మమతానురాగాలు ఉండేటందుకు ఉపయోగించేటువంటి పరిస్థితిగా ఒకటి ఉండేది. 50 ఏళ్ల క్రితం, 100 ఏళ్ల క్రితం ఈ మాటలన్నీ కూడా మనకు వాడుకలో ఉండేవి. 10 సంవత్సరాలు కూడా లేనటువంటి ఆ పసికందుకు కళ్యాణం ఇచ్చి పెళ్లి చేసి అత్తగారింటికి పంపిస్తే, ఇప్పుడంటే మనకు మొబైల్ ఫోన్లు, టెలిఫోన్లు ఉన్నాయి, కానీ అప్పట్లో లేవు కదా. ఉత్తరం రాస్తే నెల రోజులకు చేరేది, లేదా ఒక ఊరు నుంచి మరో ఊరికి వెళ్ళాలంటే వారం 10 రోజులు పట్టేది.
అవును గురుగారు,
అమ్మ సంక్రాంతి పండుగకు వస్తావా అని ఒక ఉత్తరాన్ని రాస్తే, లేదా తల్లిదండ్రులు వెళ్ళి పిలిస్తే, సంక్రాంతికి నేను రాలేను, వరి కోతలు ఉన్నాయి, లేదా పంట పొలాల్లో పనులు ఉన్నాయి, ఉగాది ఫెస్టివల్కి వస్తుందని అమ్మాయి చెప్పేది. తల్లిదండ్రులు అనుకునేవాళ్ళు, అత్తగారింటికి వెళ్ళినటువంటి తర్వాత మా పాప బాగా మారిపోయింది, కుటుంబ వ్యవస్థలో పడిపోవటం వల్ల తల్లిదండ్రులు కూడా మర్చిపోతుంది, ఎంత గొప్పగా ఉందో మెట్టినింటికి మంచి పేరు తీసుకొస్తుందని. అలా నిలబడటానికి, కుటుంబ వ్యవస్థ అలాగా ఉండిపోవటానికి కొన్ని రకాలుగా ayurveda శాస్త్రంలో కొన్ని విధి విధానాలు చెప్పారు. ఇది మంచికి ఉపయోగించేవాడు. ఇక మీరన్నటువంటి అంశం, భార్య భర్త ఒకరికొకరు అన్యోన్యకరమైనటువంటి జీవన విధానంలో ఉండాలి. ఒకరంటే ఒకరికి ప్రేమ, అనురాగం, విశ్వాసం. ఎందుకంటే కేవలం భారతదేశంలో మాత్రమే భార్యాభర్త అనేటువంటి బంధానికి ఇంత విశేషవంతమైనటువంటి స్థితి ఉంది. పాశ్చాత్య దేశాల్లో లేదు. ఎందుకో తెలుసా? పాశ్చాత్య దేశాల్లో మీకు నచ్చితే ఉదయాన్నే వివాహం చేసుకోవచ్చు, సాయంకాలానికి విడిపోవచ్చు.
విడిపోవచ్చు.
కానీ సనాతనమైనటువంటి భారతదేశంలో మూడు ముళ్ళు పడ్డటువంటి తర్వాత ఓ వ్యక్తి మరో వ్యక్తిని విడగొట్టుకోవాలంటే పెద్ద మనుషులు సంప్రదాయబద్ధంగాను రకరకాలుగాను మనం వద్దనుకున్నా కూడా ఎన్ని రకాలైనటువంటి పరిస్థితులు. అంటే భార్యాభర్తల బంధానికి సనాతనమైనటువంటి ధర్మం ఇచ్చినటువంటి గొప్ప ఇది. ఒకవేళ నిజంగానే భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేదు, ప్రతినిత్యం కూడా గొడవ పడుకుంటున్నారు, ఇబ్బంది పడుతున్నారు. ఈ సందర్భంలో ayurveda శాస్త్రాన్ని అనుసరించి ఒకరినొకరు మైత్రి చేయడానికి కొన్ని రకాలైనటువంటి విధి విధానాలు, రసాయనాలు, కొన్ని ఆకుపసరలను వినియోగించేటువంటి స్థితి గతంలో ఉండేది. ఇది ఆయుర్వేదంలో ఉంది, ayurveda శాస్త్రాన్ని అనుసరించి చేసేవాళ్ళు. కానీ ఇప్పుడున్నటువంటి ప్రతి చోట ఇలా జరుగుతుంది అనటం అన్నటువంటిది వాస్తవం కాదు. Nothing but a drugs. ఏదైనా ఒక రకమైన రసాయనానికి మన శరీరం ఇవాళ అలవాటు పడ్డదనుకోండి. ఈ మధ్యకాలంలో కొన్ని కేవ్స్, కొన్ని టీ స్టాల్స్ కార్పొరేట్ లెవెల్లో వస్తున్నాయి. మీరు వాటిని నిశితంగా గమనించండి. అలాంటి చోటుకి వెళ్ళి మీరు ఒక్కరోజు టీ తాగితే మరుసటి రోజు కూడా తెలియకుండా ఆ సమయానికి ఆ టీ తాగాలనిపిస్తుంది. ఆ సెంటర్కి మీరు వెళ్ళిపోతారు.
వాస్తవం.
దీని వెనక ఉన్నటువంటి ఒకే ఒక సీక్రెట్, ఆ కార్పొరేట్ కంపెనీకి సంబంధించినటువంటి టీ స్టాల్లో వాడు ఉపయోగించేటువంటి ఆ తేయాకు, ఆ టీ పొడి మనకు సామాన్యంగా దొరికేటువంటిది ఉండదు. వాడు ప్రత్యేకంగా దాన్ని తయారు చేసి ఉంటాడు. కమింగ్ టు that point, మనకి సాధువులు, సన్యాసులు లేదా కొంతమంది ఈ మధ్యకాలంలో పిల్లలు కొన్ని రకాలైనటువంటి గంజాయి లాంటి మాదక ద్రవ్యాలకు అలవాటు పడ్డారని మనం వింటుంటాం. దీంట్లో నికోటిన్ అనేటువంటి ఒక పదార్థం ఉంటుంది. ఇది మనిషి యొక్క నాడీ వ్యవస్థని బాగా చైతన్యపరుస్తుంది. ఆ నికోటిన్ లాంటి పదార్థాన్ని, డ్రగ్స్ని ఇటువంటి టీ స్టాళ్ళు అంటే అందరూ కలుపుతున్నారని కాదు, కొన్ని ప్రత్యేకమైన పద్ధతుల్లో రసాయనాలు కలిసినటువంటి ప్రదేశానికి వెళ్ళినప్పుడు అది తాగగానే మీ మైండ్ రిలీఫ్ అవుతుంది. అలాగే భర్త బీభత్సకరమైనటువంటి పరిస్థితుల్లో భార్యని ఇబ్బంది పెడుతున్నప్పుడు, లేక భార్య చేతిలో భర్త ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు, ఇలాంటి కొన్ని రకాలైనటువంటి రసాయనాలకు సంబంధించినటువంటి పెట్టినప్పుడు వాళ్ళ మనసు ఆ వ్యక్తి యొక్క అధీనంలో ఉన్నప్పుడు శాంతించటం, వాళ్ళతోనే ఉండాలనిపించటం, వాళ్ళు తప్ప జీవితం ఏదీ రాకపోవటం. మరి కొన్ని రకాలు ఎలా ఉంటుందంటే, కొంతమంది వ్యక్తులు మనల్ని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, పడుకున్నా నిద్ర లేచినా వాళ్ళు మాట్లాడకపోతే ఏమైపోతుందో, ఇక జీవితం లేదేమోనన్నటువంటి పరిస్థితుల్లో ఆత్మహత్యాది ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా కొంతమంది. మనకి చాలా అంటే జనబాహుళ్యంలో ఉన్నటువంటి పరిస్థితుల కంటే కొండలు, కోనలు, గిరిజన తాండాలు ఇలాంటి చోట కొన్ని రకాలైనటువంటి వనమూలికలు ఉంటాయి. ఆ వనమూలికల్ని మనిషి శరీరానికి సంబంధించిన ఒక ద్రవంలో నానబెట్టి ఏ వ్యక్తికైతే అది తినిపిస్తారో అది సమ్మోహనంగా మారి ఆ వ్యక్తిని వశం చేసుకునేటువంటి స్థితి ఉంటుందని ఈ రసాయన సంబంధమైనటువంటి స్థితిగతులకు సంబంధించిన పరిస్థితులు ఉన్నాయి. ఆయుర్వేదంలో కూలంకషంగా ఉంది. వాటిలో నల్ల ఉమ్మెత్త గింజల గురించి చెబుతుంటారు. అలాగే పోక వక్కలకు సంబంధించినటువంటి విషయంలో చెప్తుంటారు. పోక వక్కలు అంటే పచ్చి వక్క పేడుని, పచ్చి వక్కల్ని తీసుకొచ్చి కొంతమంది కొన్ని రకాలైనటువంటి శరీర ద్రవాల్లో వాటిని నానబెట్టి కొన్ని ప్రత్యేకమైనటువంటి పద్ధతుల్లో ప్రాసెస్ చేసినటువంటి తర్వాత వాటికి సంబంధించినటువంటి పొడిని, ఆ ఒక్క పొడిని కొన్ని రకాలైనటువంటి దాన్ని ఏమంటారు, అది శాకాహారం కాకపోవచ్చు, వేరొక ఆహారం ఏదో, అది మాంసాహారం అవ్వచ్చు, మరొకటి అవ్వచ్చు, వాటిలో కలిపి పెట్టడం వల్ల అది పట్టుకుంటుందని, ఆ గాఢత అన్నటువంటిది వాళ్ళ యొక్క శరీరాన్ని తాకిన తర్వాత వాళ్ళు పెట్టే భోజనం కావాలి, వాళ్ళ యొక్క లాలన కావాలి, వాళ్ళ యొక్క ప్రేమాభిమానాలే కావాలని వాళ్ళకు లొంగిపోతారని చాలామంది అంటూ ఉంటారు. అందులో వాస్తవాలు కూడా లేకపోలేదు. కానీ మనం అనుకుంటున్నట్టుగా అన్ని చోట్ల మందు పెట్టిన తర్వాత వాటికి విరుగుడు మందు పెడతామని చాలామంది చెప్తుంటారు.
విరుగుడు మందు పెడతారంటారు, దానికి కూడా మళ్ళీ అమౌంట్ డిమాండ్ అంతే చేస్తుంటారు.
ఎస్, మీరు వెళ్ళగానే మీలో మందుందా అని మనం అడిగామనుకో, ఏమైనా ఏదైనా నా మీద ప్రయోగం జరిగిందా అని, వెంటనే మీ అరచేతిని చూపెట్టండి అంటే ఒక తెల్లని పొడేస్తాడు.
ఓకే గురుగారు.
అది సర్ఫెక్సల్ అవ్వచ్చు, లేక సోడియం బైకార్బోనేట్, దాన్ని సోలా పొడి అంటారు.
ఓకే.
దోశని పొంగడానికి ఉపయోగించేటువంటి సోడా పొడి, సోలా పొడి ఏదంటారు, సోలా పొడి అంటారు.
సోడా పొడి, అది సోడా పొడి అంటారు.
చేతిలో వేయగానే రెండు చుక్కలు నీళ్ళు పోయగానే ఏమవుతుంది, పొంగుతుంది. అదిగో పొంగింది కాబట్టి నీ శరీరంలో ఏదో ఉంది. సో ఏదో ఉంది కాబట్టి దీన్ని నేను బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. వెంటనే ఒక ద్రవాన్ని ఇస్తాడు.
ఓకే.
ఒక ప్రత్యేకమైన చోట 2 చెంబుల నీళ్ళు తాగమని చెప్తాడు.
2-3 జంబాలు ఇట్లా బకెట్ పెడతారు సార్.
బకెట్ పెడతాడు, తాగేస్తాడు. తాగేసిన తర్వాత విపరీతమైన వామిటింగ్ స్టార్ట్ అవుతాయి. వామిటింగ్ చేసుకున్న తర్వాత ఆ మట్టిలో నుండి చిన్న చిన్న తునకలు బయటకు వస్తాయి. ఇదిగో ఈ పదార్థంలో పెట్టారు కాబట్టి ఎన్నో రోజులుగా నీ శరీరంలో నుంచి అది బయటకు వచ్చింది. ఇదిగో ఇది మనిషి యొక్క శరీరంలోకి వెళ్ళిన తర్వాత శాకాహారమైన మాంసాహారమైన 24 గంటల నుండి 48 గంటల లోపు అది జీర్ణమవుతుంది. జీర్ణం కానిది ఏదైనా విసర్జక వ్యవస్థ ద్వారా బయటకు వస్తుంది, లేదా అక్కడే ఉండిపోతే సెప్టిక్ అవుతుంది, అల్సర్ అవుతుంది, ప్రాబ్లం అవుతుంది. అంతే తప్ప ఏ పదార్థం లోపల ఉండడానికి వీల్లేదు. మరి ఇలా ఎలా వచ్చాయి? ఆ మట్టిలో అంతకు పూర్వమే వాళ్ళు పెట్టుంటారు కొన్ని మాంసాహార పదార్థాలని, కొన్ని స్వీట్స్కి సంబంధించినటువంటి పదార్థాలని ఆ ప్రాంతంలో మీరు వచ్చి విపరీతమైన గాఢనతో వాంతికి చేసుకున్నటువంటి తర్వాత, ఇదిగో నా వాంతిలో లోపల నుంచి వచ్చినటువంటి పదార్థాలన్నీ ఇక్కడే ఉన్నాయి, ఇది కూడా లోపల నుంచి వచ్చిందన్నటువంటి భ్రమ కలిగి ఇప్పటి నుండి నేను బాగుపడ్డాను అన్నటువంటి ఆ మానసికమైనటువంటి సంతృప్తికి, ఒక రకమైనటువంటి ఆ సంతృప్తికి గురైనటువంటి తర్వాత ఫ్రీ చేసుకోవడానికి తప్ప దీని వెనక ఉన్నటువంటిది సైకలాజికల్ ఫీలింగ్.
మైండ్ ఫ్రీ చేసి
ఒకవేళ మీరన్నట్టుగా మీ మీద ఎవరి వల్లనైనా ఇలాంటి మందులు మాకుల యొక్క ప్రభావం ఉన్నట్టయితే, ఒకవేళ మీకు ఇలా అనిపిస్తూ ఉంటే, ఈ విధమైనటువంటి స్థితిగతితో కనుక మీరు బాధపడుతుంటే ఆయుర్వేదం దీనికి ఒక విరుగుడు చెప్పింది. చాలా సులభమైనటువంటి ప్రక్రియ, చాలా సులభంగా చెప్పింది. సంజీవిని మొక్క గురించి మనం విన్నాం. ఆంజనేయ స్వామి వారు సౌమిత్రి లక్ష్మణుడి కోసం ఓ పర్వతాన్ని తీసుకొచ్చి పెడితే అందులో సంజీవిని. అటువంటి సంజీవిని రకానికి చెందినటువంటి మహోన్నతమైనటువంటి మొక్కే aloe vera. దీన్ని కలబంద అంటారు.
కలబంద ఎక్కడైనా దొరుకుతుంది,
ఎందుకు మంచి కలబందకి అంత విశేషవంతమైన స్థితి అంటే, అది కేవలం భూమిలో నాటనక్కర్లేదు. మీరు దాన్ని తీసుకొచ్చి దాని వేరుని దాని కాండాన్ని తీసుకొచ్చి ఎక్కడ పైన పెట్టండి, కానీ అది బతికే ఉంటుంది,
బతికే ఉంటుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో పెట్టేస్తున్నారు గురువు.
అటువంటి మంచి కలబందని ఆ పత్రాన్ని లేదా పట్టని తీసుకొని నిప్పుల మీద చక్కగా కాల్చండి. కాల్చినటువంటి తర్వాత ఆ ద్రవాన్ని నలగకొట్టి ద్రవాన్ని తీయండి. ఆ వచ్చినటువంటి ద్రవానికి సమానంగా గోవు పాలను, ఆవు పాలను, గేదె పాలను కలుపుతారు. ఇంకా చెప్పకూడనటువంటి పదార్థాన్ని ఒకటి కలపడం వల్ల అది తాగగానే వాంతికి వస్తుంది. ఇది తప్ప విరుగుడు మందు వేరొకటి, శరీరానికి హాని చేయనటువంటిది వేరొకటి లేదు. చెప్పకూడని పెంటను అది పక్షిదో మనిషిదో లేకపోతే వేరొకటో కలిపితే ఆ విపరీతమైనటువంటి గాఢతకి మనకు వాంతి రాక ఏమవుతుంది? ఒకవేళ మీకు కూడా ఇలాంటి లక్షణాల వల్ల మీరు ఇబ్బంది పడుతుంటే మంచి కలబంద రసాన్ని ప్రతినిత్యం నిప్పుల మీద కాల్చినటువంటి మంచి కలబంద రసాన్ని దానికి సమానమైనటువంటి భాగంగా పాలని కలిపి అనునిత్యం కూడా స్వీకరిస్తూ ఉన్నట్టయితే, ఒకవేళ శరీరంలో ఇటువంటి రసాయన క్రియ వల్ల గనక మీ శరీరం అన్నటువంటిది ఇబ్బంది పడుతూ, లేదా కొన్ని రసాయనాలకు మీ శరీరం అడిక్ట్ అయిపోయి, అది కేవలం రసాయనాలే కాదు, మందు తాగుతున్నవాడు రోజు మందే తాగాలనుకుంటాడు, సిగరెట్ తాగుతున్నవాడు దానికి అడిక్ట్ అవుతాడు, ఎవరైనా ఇట్లాంటి పదార్థాలు పెడితే వాళ్ళతో ప్రేమగా ఉండాలనుకుంటాడు. ఇది ఒక అడిక్షన్ అంతే.
సో ఈ మంచి కలబంద అన్నటువంటిది డీ అడిక్షన్గా కూడా పనిచేస్తుంది. అది మద్యపానం అవ్వచ్చు, ధూమపానం అవ్వచ్చు, ఇలాంటి పెట్టుడు మందులు వీటన్నిటి కూడా మంచి కలబంద గొప్ప విరుగుడుగా పనిచేస్తుంది. కాబట్టి పడగడుపుని మంచి కలబంద రసాన్ని విశేషంగా శరీరంలోకి స్వీకరిస్తే చాలా రకాలైనటువంటి టాక్సిన్స్, హానికరమైనటువంటి పదార్థాలు కూడా డిటాక్స్ అయిపోతాయి, లేదా అవన్నీ కూడా విసర్జక వ్యవస్థ ద్వారా బయటకు వస్తాయని ayurveda శాస్త్రం చెప్తుంది. ఇందులో ఉన్నటువంటి శాస్త్ర ప్రామాణికతే కాదు, సైకలాజికల్గా మీరు కూడా చూడండి. నిజంగా మీరు వాంతికి చేసుకున్నటువంటి వాంతిలో మీరు ఎప్పుడో 6 మాసాల క్రితం తిన్నటువంటి మాంసాహారము, సంవత్సర కాలం క్రితం ఎవరో మీకు సరిపడని లేక సరిపడనటి లేకపోతే మీకు ఇష్టమైనటువంటి వ్యక్తులు పెట్టినటువంటి పిండి పదార్థాలు ఈరోజు బయటకు వచ్చే అవకాశం లేదు. పెట్టుడు మందులు ఉండొచ్చు, అవి శరీరంలో కలిసిపోతాయి తప్ప మళ్ళీ అవి ఈ విధంగా బయటకు వచ్చే అవకాశం ఉండదు. విసర్జక వ్యవస్థ ద్వారా కానీ, శరీరంలో కలిసిపోవటం కానీ, స్వేదన రూపంలో బయటికి రావటం కానీ వాటి పరిస్థితులను బట్టి వస్తాయి. కానీ ఇది ఒక మూఢ విశ్వాసమే. ఈ విధంగా లోపల ఉన్నటువంటి మందుని బయటికి తెప్పించే వ్యవస్థ ఈ రకమైనటువంటి పద్ధతి కానే కాదు.
ఓకే గురుగారు, నమస్కారం. ఇంతసేపు మా కోసం మా సందేహాలు తీర్చినందుకు చాలా thanks గురుగారు.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
ఇదండి ఈరోజు, మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం.